Welcome to M G nine news. రేషన్ ట్రక్కులు కొనసాగించాలని వినతి పత్రం అందించిన కోసిగి డ్రైవర్లు. రాష్ట్ర ప్రభుత్వం రేషన్ ట్రక్కుల సేవలను బంద్ చేయడంతో తమ కుటుంబాలు రోడ్డున పడతాయని కర్నూలు జిల్లా కోసిగి మండలంలోని ట్రక్ డ్రైవర్లు ఆవేదన వ్యక్తం చేస్తూ నిరసన తెలిపారు. గత నాలుగు సంవత్సరాలుగా ఇంటింటికి రేషన్ పంపిణీ చేస్తూ చాలీ చాలని జీతాలతో ప్రభుత్వ సేవలకు తమను వాడుకొని సరిగా జీతాలు కూడా ఇవ్వని స్థితిలో నిరుత్సాహపడకుండా ఇంటింటికి రేషన్ అందించి అదే తమ జీవనం అని భావించిన ట్రక్ డ్రైవర్లు, హమాలీలు ప్రస్తుత కూటమి ప్రభుత్వ నిర్ణయంతో ఇరుకున పడ్డారు. ప్రభుత్వ నిర్ణయంతో తమ కుటుంబాలు వీధిన పడతాయని, డ్రైవర్లతో పాటు ఐదు వేల రూపాయల జీతంతో పనిచేసే హమాలీలు కూడా గత పద్దెనిమిది నెలలుగా జీతాలు లేకున్నా ప్రభుత్వ సేవలు కొనసాగించారని, అటువంటి తమపై కూటమి ప్రభుత్వం దయ చూపించి తమ సేవలను కొనసాగించాలని వేడుకుంటూ వినతి పత్రాన్ని కోసిగి మండల రెవెన్యూ కార్యాలయంలో సీనియర్ అసిస్టెంట్ తిక్కస్వామికి అందజేశారు. ఈ కార్యక్రమంలో మండలంలోని రేషన్ ట్రక్ డ్రైవర్లు నరసింహులు, సురేష్ స్వామి, వీరరెడ్డి, బాలయేసు, బాలస్వామి, శివ, ఉపేంద్ర పాల్గొన్నారు. ఎంజీ నైన్ టీవీ న్యూస్ ఛానల్తో కోసిగి రిపోర్టర్ సతీష్.
ఉన్నది మమ్మల్ని నమ్ముకొని ఇవన్నీ పనిచేస్తున్నారు. మరి వాళ్ళు కూడా మమ్మల్ని తిట్టుకుంటున్నారు ఖచ్చితంగా. ఎందుకంటే వాళ్ళు మమ్మల్ని నమ్మి మూటలు మోసి వాళ్ళు కూడా పెద్ద జీతాలు కూడా కాకుండా కేవలం ఐదు ఐదు వేల రూపాయలు మాత్రమే వాళ్ళు ప్రభుత్వాన్ని నమ్ముకొని ఏదో మాకు కూడా కంటిన్యూ ఉంటుందనే ఆశతోనే ఈ పని చేసుకుంటూ వచ్చినాము. కానీ గవర్నమెంట్ ఇలాంటి తొందరపాటు నిర్ణయం తీసుకొని మాకెంతో బాధ కలిగించిన విషయం ఇది. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని ఒకసారి మనం మమ్మల్ని గుర్తించి మేము ఏదైనా తప్పు చేస్తే మాకు వెంటనే శిక్ష విధించండి. కానీ ఏ తప్పు చేయలేకుండా మమ్మల్ని అందరినీ ఇలాగ తీయడం అనేది మంచిది కాదు. కాబట్టి మీరు ఇది ఒకసారి అర్థం చేసుకోవాలని మా ఎండియూ తరపున అందరికీ కోరుకుంటున్నాం సార్. జై ఎండియు.
జై ఎండియు. జై ఎండియు.